ఏడ్చావు కదా స్కూల్లో?
ఆహా, ఏసాను.
ఏడ్చావా?
ఏసాను, బాగుంది. మేము సిట్టేసుకుంటుంది ఆనందం తినిపిస్తుంది. సిట్టేసుకుంటుంది.
ఆరెంజ్ తిను, స్నాక్స్లో ఆరెంజ్ తిను స్నాక్స్ బ్రేక్కి.
మేము తిన్నుకుంటుంది సిట్టేసుకుంటుంది తినిపిస్తుంది. మేము టాక్సీను నన్ను అంటారు, అందరినీ ఫ్రెండ్స్ అంటారు, నన్ను అంటారు. మా ఫ్రెండ్స్ అన్న యూనిఫామ్ వేసుకుంటారు. అన్న యూనిఫామ్ ఫ్రెండ్స్ అందరూ చాలు చాలు చాలా ఆనందం పోతారు.
ఎట్లా అడుగుతావు? వాళ్ళ పేరు ఏమని అడుగుతావు? నిన్ను ఎవరైనా ఎసరేను అని అడిగితే అప్పుడు నువ్వు kethan అని చెప్పాలి.
మా ఫ్రెండ్స్ అన్న దేశాన్ని అడిగితే kethan అంట.
kethan అని. నువ్వు ఎవరి పేరైనా అడగాలంటే వాళ్ళను కూడా ఎసరేను అని అడగాలి, సరేనా? అప్పుడు వాళ్ళ పేరు చెప్తారు. కాలు పైకెత్తు.
అమ్మ, అద్విక పేరు ఏం పేరు?
అద్విక అని చెప్తున్నావు కదా, మళ్ళీ అద్విక పేరు ఏం పేరు అంటూ?
అద్విక, అద్విక, అద్విక పేరు ఏం పేరు అడుగుతా?
ఏం పేరు? అద్వికానే, ఇంకా చెప్పేసింది కదా అద్విక అని.
అద్విక నాకు చెప్పేసి.
ఎసరేను అంటే నీ పేరేంటి అని.
kethan.
మళ్ళీ నేను మధ్యాహ్నం వచ్చి తీసుకొస్తా.
సరే అమ్మా. మధ్యాహ్నం వచ్చి ఇంటికి తీసుకుపో. సరే అమ్మ, నెయ్యి అమ్మ వేసుకో అమ్మ, చిన్నమైంది.
వెళ్దామా?
విన్నాం స్కూల్కి.
బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
బాయ్.
చెప్పు బాయ్ ఫ్రెండ్స్ అని.
బాయ్ ఫ్రెండ్స్.
స్కూల్కి వెళ్తున్నా అని.
నేను స్కూల్కి వెళ్తాను.
ఇప్పుడు చెప్పు.
నేను స్కూల్కి వెళ్తాను.
సిరప్ వేసుకున్నా చెప్పు.
సిరప్ వేసుకున్నా.
ఏం సిరప్ వేసుకున్నావు?
నేను సిరప్, దగ్గు సిరప్ వేసుకున్నా.
స్కూల్కి వెళ్తున్నా సిరప్ వేసుకొని అని.
సిరప్ వేసుకొని స్కూల్కి వెళ్తాను.
ఏం టిఫిన్ తిన్నావు?
ఎలిగి.
ఆ?
ఎలిగి.
ఇడ్లీ.
ఇడ్లీ.
మ్యామ్ని ఏం అడుగుతావు?
నా పేరు లక్ష్మి అడుగుతా.
మ్యామ్ పేరు లక్ష్మి కాదు, అడుగుతా అన్నావు కదా మ్యామ్ ఇడ్లీ తినిందా లేదా అడుగుతా అన్నావు కదా.
అడుగు మిస్సమ్మ యూనిఫామ్ వస్తారు ఊరు అది ఇది.
యూనిఫామ్ ఎవరు తెచ్చినారు?
వస్తారు.
నువ్వు చెప్పు నువ్వే, నాకు తెలీదు.
నాన్న చెప్తున్నారు.
ఏంది నాన్న?
నేను చెయ్యాలో జిప్పెత్తు.
నువ్వే పోగొట్టేసినావు.
రంగులో బిగిస్తారు.
బాగా వేసుకో. ఇట్రా.
ఇప్పుడు వేసుకుంటా. ఇప్పుడు ఇది తిన్నిపోకుండా ఉంటుంది. అమ్మ జరుపు.
నడుస్తావా, నడవవా? ఇట్రా దగ్గరికి.
నడుస్తా. నడుస్తా.
ఉమ్?
నడుస్తా.
నడవాలి. కొంచెం నడువు, నేను మళ్ళీ ఎత్తుకుంటా.
ఎత్తుకోకూడదు, నువ్వు ఇలిగి తిన్నాక ఫోటో నొప్పి.
అవునా?
నేను నడుస్తా. ఎత్తుకున్నాను నేను.
సరే, గుడ్ బై అయితే kethan.
Good boy కేతాను. నేను kethan is good boy అంటది.
అవునా?
ఆ కత్తుందదే మతస్సు.
ఎందుకు కాదు, ఇట్లా దగ్గు వస్తే ఎట్లా దగ్గాల?
ఇట్లా తగ్గాలి.
చెయ్యి అడ్డం ఇట్లా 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 పెట్టుకొని ఇట్లా దగ్గాలి, ఇట్లా ఇట్లా అట్లా చెయ్యి అడ్డం పెట్టుకొని దగ్గాలి, సరేనా? ఇది పట్టట్లేనా?
పట్టుకుంటుంది.
ఇట్లే ఉన్నీలే, ఏం కాదులే.
ఇట్లా నిలే స్కూల్ చేసుకున్నాను.
పిన్నీస్ పెట్టినా ఇడ?
వద్దు, గుచ్చుకుంటాయి.
కుచ్చుకోదు, నేను పెడతాలే కుచ్చుకోకుండా, సరేనా? ఆ?
వద్దు, వేడి ఉంది.
అట్లే పెట్టుకో అయితే, పద.
అట్లే.
టైం అయింది, పద. బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
Bye friends.
స్కూల్కి వెళ్ళొస్తాను.
నేను స్కూల్కి వెళ్ళి వచ్చి రేపు నాకు అల్లే అమ్మ బదాన్ని మొత్తం తెగ్గించిపోతుంది. Okay, bye.
Bye.
Okay, video అబ్దేశా?
Of చేయి, ఆఫ్ చేయి.